హాయ్ గైస్, ఓన్‌గా ఒక website క్రియేట్ చేయాలని చాలా మందికి ఆశ ఉంటుంది. చాలా మంది అనుకుంటుంటారు. అయితే కోడింగ్ నాలెడ్జ్ తెలియకోకుండా ఎలా? సో గైస్, ఇప్పుడు మనం కోడింగ్ నాలెడ్జ్ 0% కోడింగ్ నాలెడ్జ్‌తో కూడా ఇప్పుడు మనం ఒక website క్రియేట్ చేసుకోవచ్చు. అందుకోసమే నేను మీకోసం ఈరోజు ఒక సూపర్ కూల్ AI టూల్‌తో వచ్చేసాను website డిజైన్ కోసం. సో అది ఏదో కాదండి, Lovable AI. ఈ టూల్ ఉపయోగించుకొని జస్ట్ మనం ఒక సింగిల్ ప్రాంప్ట్‌తో ఫుల్లీ ఫంక్షనబుల్ వెబ్‌సైట్‌ని తయారు చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను ఫుల్లీ క్లియర్‌గా చూపిస్తాను. సో మీరు ఒక స్టెప్ కూడా మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు ఫుల్లీ క్లియర్ ఐడియా వస్తుంది. ఓకే, సో గైస్, నేను మీ Prithvi from AI Gateway TV. And మన ఛానల్లో లేటెస్ట్ AI tools యొక్క అప్డేట్స్, హ్యాక్స్ అండ్ టిప్స్ ఇలాంటివన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాము. అండ్ ఆల్సో తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో కంటెంట్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి సింపుల్గా అర్థమవుతుంది. అండ్ ఆల్సో AI terminology కూడా మీ మైండ్లోకి ఎక్కుతుంది. సో గైస్, ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీరు AI tools యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వరు. సో గైస్, ఆలస్యం ఎందుకు, let's get into the video. So guys, welcome back. Let's see how to do it. So ఒక సింగిల్ ప్రాంప్ట్తో మనము ఎలా ఇప్పుడు వెబ్‌సైట్ని క్రియేట్ చేయొచ్చు. So how interesting it is. So let's see. So దానికంటే ముందు ఫస్ట్ నేను క్రియేట్ చేసి నా ఛానల్ కోసం నేను ఒక website క్రియేట్ చేశాను, అది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ మనం అది చూద్దాము. దాని తర్వాత ఇంకోటి క్రియేట్ చేద్దాం, లేదా అది ఎలా క్రియేట్ చేశారో చూపించి మీకు దాన్ని ఎడిట్ ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. సో ఎందుకంటే నేను ఫ్రీ సబ్స్క్రిప్షన్లో ఉన్నాను, నేనేం పెయిడ్ ప్లాన్ తీసుకోలేదు. సో ఫ్రీ సబ్స్క్రిప్షన్తో కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఫంక్షనబుల్ website. ఇప్పుడు ఈ లింక్ చూస్తున్నారు కదా, సో AI Gateway TV నా ఛానల్ గురించి మీకు తెలుసు కదా, తెలియకపోతే తెలుసుకోండి. మంచి మంచి AI tools గురించి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. సో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో అందరికీ షేర్ కూడా చేయండి. ఓకే గైస్, సో ఇప్పుడు ఈ లింక్ని క్లిక్ చేద్దాం. మన వీడియోలో ఫస్ట్ వీడియో మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. సో గైస్, జస్ట్ క్లిక్ చేద్దాం. సో చూడండి, నేను ఇప్పుడు జస్ట్ క్లిక్ చేస్తున్నాను. Whether let's see it will take to that website. Okay, click చేసే పోలేదు. Okay, no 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 issues. నేను ఏం చేస్తున్నా చూడండి, లింక్ కాపీ చేసి Microsoft Edge or Google Chrome మీ ఇష్టం ఏదైనా యూజ్ చేయండి. సో మీకు గూగుల్ క్రోమ్ యూజ్ చేయమంటే ఏదైనా బ్రౌజరే. ఓకే, సో చూడండి, బ్రౌజర్లో జస్ట్ నేను ఇలా ఇస్తున్నాను నా లింక్, నా website లింక్ని. వావ్, చూసారా, AI Gateway TV. So చూడండి, అబౌట్ ఉంది, వీడియోస్ ఉంది. చూడండి, నేనే ఇది ప్రిపేర్ చేశాను, మీకు తెలుసా? నిన్న జస్ట్ ఒక 10 మినిట్స్లో కూర్చొని నేనే ఇది ప్రిపేర్ చేశాను. నాకు మహా అంటే 15 మినిట్స్ పట్టిందండి, అంతకు మించి ఏం పట్టలేదు. చూసారా, ఫుల్లీ ఫంక్షనబుల్. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ కొడితే అక్కడ, I mean A tab open చేయాలనుకున్నా, ఏ పేజ్ ఓపెన్ చేయాలన్నా చేయగలుగుతున్నాను. So news letter, direct what people say. చూడండి, మన చాట్, మన ఛానల్ గురించి చెప్పిన వ్యూస్ కూడా మనం ఇచ్చాము. AI Gateway ChatGPT నా బిజినెస్ ఆటోమేషన్ ఇంప్లిమెంట్ చేసిన రెవెన్యూ 30% ఇంక్రీజ్ అయింది. So Prithvi bhai explains everything so clearly in English. English అంటే English plus Telugu mix. Now I can use AI for my content creation, daily game changer. So చూసారు కదా, వెంకటరెడ్డి గారు వచ్చేసి ఇలా అన్నారు, తెలుగులో AI content దొరకడం రేర్, బట్ AI Gateway చాలా ప్రాక్టికల్ టిప్స్తో రియల్ ఎగ్జాంపుల్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. సో గైస్, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ బ్రదర్స్, సిస్టర్స్ ఎవరివన్నీ ఉపయోగపడుతుంది. సో గైస్ చూసారు కదా, సో ఇవన్నీ చూడండి, ఒక ఫుల్లీ ఫంక్షనబుల్ website. ఈ website నాకైతే చాలా చాలా నచ్చింది చూడండి. ఈ వీడియోస్ ఇవి నేను వీడియోస్ లింక్ ప్రొవైడ్ చేయాలి, మనం అవన్నీ ట్రై చేద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ అయితే నాకు website అయితే మీరు చూసారు కదా, మీకు నచ్చింది కదా. సో గైస్, ఇలాంటి website మీరు ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన website ఏదైనా కావచ్చు. నేను ఇది నా యూట్యూబ్ ఛానల్ ప్రిపేర్ చేసుకుని మీరు ఎలాంటిదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే గైస్, సో నేనేం చేశాను చూడండి. So everything Prithviraj Manja, DevOps engineer by day, AI creator by passion. Welcome to AI Gateway TV. చూడండి mission, okay, to bridge the gap between complex AI technology and everyday users by creating content that's so easy to understand, practical to implement and delivered in a language you are most comfortable with. Okay, latest videos ఇవి మన లింక్స్, కానీ ఇవన్నీ మనం చేంజెస్ చేయొచ్చండి. Okay, view all on YouTube అని ఉంది కదా. సో చూడండి, ఇప్పుడు చూడండి మీకు ఫుల్లీ ఫంక్షనల్ కూడా ఎందుకని అంటే ఇక్కడ మీకు డౌన్లోడ్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, జస్ట్ నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే ఎక్కడికి వెళ్ళింది, ఇది నా ఛానల్లోకి వెళ్ళింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఫుల్లీ ఫంక్షనబుల్లే కదా. సో నేను నేను ఏ పేజ్లోకి వెళ్ళాలంటే ఆ పేజ్లోకి వెళ్ళగలుగుతున్నాను. సో సబ్స్క్రైబ్ క్లిక్ చేస్తే ఇది డైరెక్ట్ ఇక్కడికి వస్తుంది. నేను లింక్ ఇస్తే నా website ఓపెన్ అవుతుంది. సో గైస్, సో ఇప్పుడు మనము ఇలాంటిది ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. సో అందుకోసం మనం ఏం చేయాలి, ఏదైనా బ్రౌజర్లోకి వెళ్ళాలి అన్నా కదా, ఇది కూడా ఒక ఎడ్జ్ బ్రౌజరే. సో ఇందులో నేను Lovable AI అని ఇస్తానండి. సో Lovable AI అని ఇచ్చాను కదా. సో ఇది మన యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో చూస్తున్నారు కదా, ఎంతెంత మంచి వీడియోస్ ఉన్నాయి. సో చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. సో నాది ఒకటి పర్ప్లెక్సిటీ వీడియో 17K views వచ్చింది, చాలా చాలా ట్రెండ్ అవుతుంది. మీరు ఇవన్నీ చూడండి, ఏ ఎక్స్ప్లెయిన్ చాలా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసింది. నానో బనానా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో ChatGPT 5 కానీ, జెమినై జెమ్స్ కానీ, గూగుల్ జెమినైలో జెమినై ఏ గూగుల్ వర్క్ స్పేసెస్లో ఎలా ఇంటిగ్రేట్ అయ్యింది కానీ, జనరేటివ్ AI అంటే ఏంటిది, ఏ ఏజెన్సీ అంటే ఏంటిది, what is the future in artificial intelligence అని చెప్పాను. Nano Banana the latest tool in image generator tool in Gemini, ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫుల్లీ క్లియర్గా అది కూడా. Okay, DeepSeek AI, so many ChatGPT గురించి ఫుల్లీ ఉంది. సో మెనీ వర్త్ ఇన్ఫర్మేషన్ ఉందండి. అది కూడా ఫ్రీగా ఉంది కాబట్టి హ్యాపీగా వెళ్ళి చూసేయండి, నేర్చుకోండి, ఏఐ గేమ్లో అప్డేట్ ఉండండి. సో ప్రతి ఒక్కరు ఏఐలో అప్డేట్ ఉండాలి. So let's get back into the video. So Lovable AI, so ఇది క్లిక్ చేస్తున్నాను చూడండి, ఇది ఉంది కదా లింక్, జస్ట్ క్లిక్ చేశాను, ఇది ఓపెన్ అయింది. సో నేను ఆల్రెడీ బ్రౌజర్లో లాగిన్ ఉన్నాను కాబట్టి ఓపెన్ అయింది పృథ్వీస్ లవబుల్ అని. మీరు లేదంటే మీరు లాగిన్ అడుగుతుంది, జస్ట్ లాగిన్ అవ్వండి. Don't take the subscription, no need to take the subscription. Daily 5 credits ఉంటాయండి. సో నేను జస్ట్ 3 క్రెడిట్స్ ఉపయోగించే website క్రియేట్ చేసేసాను. ఓకే, మీరు కూడా ఒక 2-3 క్రెడిట్స్తోనే ఇలాంటి ఫుల్లీ ఫంక్షనబుల్ website క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్, సో మనకి ఇక్కడ అది ఒక website క్రియేట్ చేయాలంటే ఫస్ట్ మనం ఒక ప్రాంప్ట్ ఇవ్వాలనుకున్నాం కదా, ఆ ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలి? సో గైస్, ప్రాంప్ట్ ఇవ్వడానికి బెస్ట్ టూల్ మనం ఏంటి, ChatGPT. So ఇక్కడ మనము ChatGPT help తీసుకుందాం. సో గైస్, ఎప్పుడే కానీ ఒకటే వెబ్సైట్ని యూజ్ చేసుకొని పెట్టుకోకండి. ఓకే, 2-3 వెబ్సైట్స్ అంటే 2-3 మోడల్స్ని యూజ్ చేసుకొని ఒకటి కంటెంట్ క్రియేట్ చేయడం వల్ల, అంటే ఈ AI టూల్ దీంట్లో బెస్ట్, ఇంకొక AI టూల్ ఇంకొక దాంట్లో బెస్ట్, ఇంకొక AI టూల్ ఇంకొక దాంట్లో బెస్ట్ ఉంటుంది. సో ఏ AI టూల్ ఏ దాంట్లో బెస్ట్ అనేది మనము ఐడియా పెట్టుకుంటే, సో అప్పుడు మనము ఒక ప్రొఫెషనల్‌గా లేకపోతే ఒక బెస్ట్ రిజల్ట్‌ని తీసుకొని రావచ్చు. సో, బెస్ట్ రిజల్ట్ తీసుకొని రావచ్చు. సో, బెస్ట్ రిజల్ట్స్ తీసుకొని రావడానికి కొన్ని AI టూల్స్‌తో కొలాబరేట్ అవ్వడంలో తప్పులేదు. ఓకే. సో, ఎప్పుడే గాని ఒకటే టూల్ మీద ఆధారపడకండి. సో, చాలా టూల్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క టూల్‌కి ఒక్కొక్క ఉంటుంది. సో, చూస్తున్నారు కదా! ఇది నా చాట్ జీపీటీ. నా చాట్ జీపీటీ 5లో ఉన్నాను నేను. నాది ప్రో వర్షన్ ఉంది నాకు. No need of pro version. మీరు నార్మల్ కూడా అడిగినా కూడా ప్రాంప్ట్ ఇస్తది. ఓకే. సో, చూడండి. I want to create my first website using Lovable AI. Okay. So, spelling wrong ఉంది. LOVABLE. Okay. So, చూడండి. ఇది నేను జస్ట్ ఒక ఫ్యూ అవర్స్ బ్యాక్ క్రియేట్ చేశాను. So, please help me with the idea and prompt. I am from a non coding background. So, help me fully అని ఇచ్చాను. ఇచ్చి ఎంటర్ ఇచ్చాను. సో, ఇవ్వగానే అది ఏమడిగింది? ఆసమ్ పృథ్వీ అని చెప్పి how to build అని చెప్పేసి సింపుల్‌గా ఇచ్చేసింది చూడు. Step by step. Okay. మీరు ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా అదే వస్తుంది. So, awesome Prithvi, you are using Lovable AI, the AI app or website builder. So, ఇదేంటంటే AI app or website builder Lovable AI అనేది. So, if you can get a clean working site without coding just by passing a good prompt. చూడండి. Lovable turns your text into real website and lets you keep refining it by chatting. Okay. అంటే మనకి జస్ట్ ఒక ప్రాంప్ట్ ఇవ్వడం వల్ల ఇది website క్రియేట్ చేస్తుంది. అంతేకాక మనం దాంతో చాట్ చేసి అది మిగతా చేంజెస్ కూడా చేసుకోవచ్చు. మీకు కావాల్సిన చేంజెస్ ఆ వెబ్‌సైట్‌లో క్రియేట్ చేసిన తర్వాత. సో, నాకు ఒక 2 ఐడియాస్ ఇచ్చింది. నాకు AI gateway TV అన్నా నీ ఛానల్ ప్రిపేర్ చేసుకో. ఎందుకంటే దీనికి మెమరీ ఉంటుంది కదా! నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నా కదా! సిరి ఫ్యాషన్స్ అండి. ఇది మా వైఫ్ వాళ్ళ శారీ షాప్. సో, గైస్ మీరు చూస్తున్నారు కదా! సో, దీనికన్నా యూజ్ చేయండి, దీనికన్నా యూజ్ చేయండి. మనం ఈరోజు నేను నా ఫ్రీ క్రెడిట్స్‌ని వేస్ట్ చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రీ క్రెడిట్స్ కొన్నే ఉంటాయి కాబట్టి. సో, మీకు నేను ఆల్రెడీ క్రియేట్ చేసి చూపిస్తాను. సో, చూడండి. So, step by step guide ఇచ్చింది. సో, lovable.devలోకి వెళ్ళండి, గెట్ స్టార్టెడ్‌లోకి వెళ్ళండి, ప్రాంప్ట్ ఇచ్చి బిల్డ్ చేయండి. వన్స్ it finish preview చేయండి, పబ్లిష్ చేయండి. సో, నేను ఇదే ఫాలో అయ్యాను. మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి. ఓకే. మీకు చూపించేస్తాను సింపుల్‌గా. సో, జస్ట్ కాపీ కోడ్ అని ఉంది కదా! జస్ట్ ఇది చూడండి. AI gateway TV creator side ఇది ఇచ్చింది కదా! నాకు ఫుల్లీ ఇచ్చింది చూడండి. సో, మీరు ఇదంతా ప్రిపేర్ చేయాలంటే మీకు it will take time. అందుకే మీరు చాట్ జీపీటీ సహాయం తీసుకోండి. The best thing you can do now. Okay. It will just take a minute. దానికి ఒక మినిట్ టైం పడుతుంది. సో, ఆల్రెడీ ఉన్నప్పుడు ఎందుకు యూజ్ చేసుకోకూడదు? హ్యాపీగా యూజ్ చేసుకుందాం. ఫ్రీగా ఫ్రీ సబ్స్క్రిప్షన్ వల్ల కూడా వస్తుంది. ఓకే. సో, చూడండి. నాకు ఎలాంటి ఇచ్చింది, ఇంత మంచి ఐడియా ఇచ్చింది. సో, పేజెస్ ఏమేమి ఉండాలి, అబౌట్ ఉండాలి, లేటెస్ట్ వీడియో ఉండాలి, జాయిన్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. సో, ఫూటర్ ఎలా ఉండాలి, హెడర్ ఎలా ఉండాలి, ఎఫ్ఏక్యూస్ ఏమి ఉండాలి, మన వెబ్‌సైట్‌లో డిజైన్ ఎలా ఉండాలి చూడండి. Colour scheme deep navy blue, neon accents ఇలాంటి మొత్తం ఇస్తుంది అది. మీరు జస్ట్ ఒక ప్రాంప్ట్ ఇవ్వగానే, మీకు ఇంకా ప్రాంప్ట్ నచ్చకపోతే can you do changes in this prompt అని చెప్పి మరీ క్వశ్చన్ అడిగి దాన్ని చేంజెస్ కూడా చేసుకోవచ్చు. నాకు ఇది నచ్చింది. ఆల్రెడీ ఫస్ట్ ఇచ్చింది, ఫస్ట్దే నచ్చింది నాకు. సో, చూడండి. సో, ఎలా ఉండాలి, టైటిల్ ఎలా ఉండాలి, AI gateway TV and also place holders ఎలా ఉండాలి, glowing AI play button. Okay, finally ఎలా ఉండాలి. Okay, how I can upload video, text, colours. Okay, functionality. So everything మీరు చూసారు కదా. జస్ట్ నేను ఏం చేస్తున్నాను అంటే ఆ కోడ్ని కాపీ చేస్తున్నాను. ఓకే, మీరు జస్ట్ నాలాగా ఒక క్వశ్చన్ అడిగితే చాలు, ఇదే ఇచ్చేస్తుంది టోటల్ ఐడియా. సో నేను ఆ కోడ్ని కాపీ చేస్తున్నాను. కోడ్ని కాపీ చేసి ఇది క్లోజ్ చేస్తున్నా. ఇది లవబుల్ AI కదండి, జస్ట్ ఆ కోడ్ని ఇక్కడ ఇచ్చాను ఇలాగా. సో ఇది కాదు, కోడ్ని కాపీ చేసి నేను ఆ కోడ్ని కాపీ చేయడం ఇక్కడ ఉంది చూడండి, కాపీ కోడ్ అని ఉంది. సో కోడ్ కాపీడ్ అని వచ్చింది కదా. సో నెక్స్ట్ నేను ఇక్కడికి వచ్చి జస్ట్ ఇలా ఇచ్చాను. సో ఫుల్లీ ఇచ్చిన తర్వాత జస్ట్ నేను ఇక్కడ ఉంది కదా, జస్ట్ నేను ఇది రన్ చేయబోతున్నాను అంతే. రన్ చేస్తే చాలండి, మనకి it will take some time. ఖచ్చితంగా ఒక 5 to 5 minutes తీసుకుంటుంది. నాకైతే ఒక 5 to 7 minutes ఏమో తీసుకుంది సంథింగ్, అంటే based on the size of the website. Okay, so చిన్న website అనుకోండి, ఒక ఫ్యూ పేజెస్, లేకపోతే మీకు అసలు ఫుల్లీ ఫంక్షనబుల్ కాదు, ఒక స్టాటిక్ website కావాలనుకున్నారు, it will take just around 2 minutes. అదే మనకి ఫుల్లీ ఫంక్షనబుల్ కావాలనుకున్నారు, then it will take some time. So ఇక్కడ చూడండి, సో నా ఆల్రెడీ నా వర్క్ స్పేస్లో నా ప్రాజెక్ట్ ఉంది కదా. సో చూసారా, జస్ట్ నేను ఫ్యూ అవర్స్ బిఫోర్ చేశాను. సో చూడండి, సో మీరు నేను క్రియేట్ చేసిన తర్వాత ఇలా వచ్చింది. మీరు వన్స్ ఆ ఎంటర్ బటన్ నొక్కుతారు కదా కోడ్ ఇచ్చిన తర్వాత, సో ఇలా వచ్చింది అది. సో ఏం చేస్తుంది, మనం కోడ్ ఇచ్చి ఎంటర్ చేసాం ఇక్కడ దాకా. ఎంటర్ చేసిన తర్వాత లవబుల్ చూడండి, థాట్ ఫర్ 7 సెకండ్స్ ఏమేం చేసింది అది. I will create చూడండి 11 సెకండ్స్ తీసుకుంది. బట్ మొత్తం డిజైన్ క్రియేట్ చేయడానికి it took around 7 minutes, 5 to 7 minutes. Okay, so చూడండి అది పర్ఫెక్ట్గా అదంతా కదే థింక్ చేసింది. ఇక్కడంతా ఏం చేసింది, దాని థింకింగ్ చూపిస్తుంది, లవబుల్ థింకింగ్ ఎలా థింక్ చేసింది ఇది అని, ఏం చేసింది అని. సో కోడ్ కావాలంటే కోడ్ చూపిస్తుంది, రిస్టోర్ కావాలంటే రిస్టోర్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. Refine and customing. Okay, so చూడండి కనెక్ట్ సూపర్ బేస్ అనేది వచ్చేసి దీనికి ఉన్న ఇది మెమొరీ అంటే డేటాబేస్ ఇది. ఓకే, సో చూస్తున్నారు కదా, సో ప్రాజెక్ట్స్ చూస్తున్నారు కదా, ఎవ్రీథింగ్ ఎలా ఇది క్రియేట్ చేసింది అనేది కూడా ఇది చూపించేసింది. సో ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే, సో ఇక్కడ నేను ఏం ఇప్పుడు ఫస్ట్ వన్స్ website క్రియేట్ అయిన తర్వాత మీరు ఏమైనా చేంజెస్ చేయాలనుకున్నారు అనుకోండి. So let's do any one change. నేను ఇక్కడ నా పిక్ని అప్లోడ్ చేశాను, ఇక్కడ PRM అని ఉంటుంది. సో ఇక్కడ వెబ్సైట్లో చూసారు కదా, ఇక్కడ PRM అని ఉంది. ఓకే, సో బట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడికి నేను ఏం చేంజ్ చేశాను, నా పిక్తో చేంజ్ చేశాను. సో నేను ఏం చేస్తాను అంటే ఇంకా మనం ఏమైనా చేంజెస్ చేద్దాము. సో ఈ సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే నాకు నా ఏ పేజ్లోకి వెళ్ళాలి కదా, అది వెళ్ళట్లేదు. కానీ ఇక్కడున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే ఇప్పుడు చూడండి, ఇక్కడున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మన I mean publish చేసిన తర్వాత వెళ్తుంది ఇది. సారీ, పబ్లిష్ చేయకముందు ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళలేవు. కానీ ఇది చూడండి, ఇక్కడ ఫస్ట్ ట్యాబ్లో చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు చూడండి ఇది లవబుల్లో లేను, ఫస్ట్ ట్యాబ్లోకి వెళ్తున్నాను. మనం లింక్ ఇచ్చి ఓపెన్ చేసాం కదా, ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే వర్క్ అవ్వట్లే కదా. అదే మనము ఇక్కడ ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మన ఛానల్లోకి వెళ్తుంది. సో ఇక్కడ ఉన్న బటన్ కూడా వర్క్ అవ్వాలి. సో ఇప్పుడు మనం ఎడిట్ చేయాలి. Okay, so before publishing do all the changes. Okay, so publish చేశారంటే అది ఇప్పుడు మీరు క్రియేట్ చేసినందుకు అది ఒక క్రెడిట్ తీసుకుంటుంది. నువ్వు ఎడిట్ చేస్తే ఇంకో క్రెడిట్ అవుతుంది. సో పబ్లిష్ చేసినందుకు ఒక క్రెడిట్ తీసుకుంటుంది. సో డైలీ మనకి ఎన్ని ఉంటాయి? ఓన్లీ 5 క్రెడిట్స్ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు క్రెడిట్స్ వేస్ట్ చేసుకోవద్దండి. ఫస్ట్ ఎప్పుడే కానీ కంప్లీట్గా క్రియేట్ చేసిన తర్వాత పబ్లిష్ చేసుకోండి. ఎందుకంటే once you publish again if you make edits it will not work అన్నమాట. మళ్ళీ నువ్వు పబ్లిష్ చేయాలి ఎడిట్స్ చేసిన తర్వాత. ఇప్పుడు నేను చేంజెస్ చేశాను, నేను మళ్ళీ పబ్లిష్ చేస్తేనే ఇది యాక్టివేట్ అవుతుంది ఈ చేంజ్. ఓకే, సేవ్ చేసి యాక్టివేట్ చేయాలంటే పబ్లిష్ చేయాలి. ఓకే, సో గైస్ ఇప్పుడు మనము ఏదైనా ఎడిట్ చేద్దాం. ఓకే, సో చూడండి నేను ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. సో ఇక్కడ క్లిక్ చూడండి, లెఫ్ట్ బాటంలో ఎడిట్ అనేది కదా, జస్ట్ ఎడిట్ క్లిక్ చేశాను. సో ఇప్పుడు చూడండి స్టార్టింగ్ లైవ్ ప్రివ్యూ అని వచ్చింది. Okay, yeah, it will take some seconds కదా, ఆల్రెడీ క్రియేట్ చేసింది కదా. మీకైతే అప్పుడే క్రియేట్ చేయబోతుంటే మీకు వెంటనే వచ్చింది. ఓకే, సో ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తున్నాను, ఈ బటన్ మీద క్లిక్ చేసి please can you to go to my YouTube channel link whenever I press this button. So చూడండి నేను ఏం చేస్తున్నాను, వెన్ ఎవర్ ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసినప్పుడు నా యూట్యూబ్ ఛానల్లోకి తీసుకువెళ్ళాలి అని నేను అడుగుతున్నాను. So let's see this changes. Okay, so ఎందుకు నేను మళ్ళీ ఫస్ట్ నుంచి క్రియేట్ చేయలేదంటే ఇవన్నీ చేయడానికి మీకు చూపించడానికి నా దగ్గర క్రెడిట్స్ సరిపోవు. ఓకే, మీకు కావాలనుకుంటే తీసుకోండి. మీరు ఒక ఫుల్లీ ఫంక్షనబుల్ website రన్ చేయాలనుకున్నారు, then take subscription and do it. But మీకు చూపించడానికి నాకు అనవసరంగా ఇది it will take some around 2000 or 2500 per month. So that's why I'm not taking. Okay, ఇంకా అంత మనీ యూట్యూబ్ నుంచి రాలేదు. ఒకవేళ అంత మనీ వస్తే నేను అలాంటి మనీ యూజ్ చేసుకుని సబ్స్క్రిప్షన్ తీసుకొని కూడా మీకు చూపిస్తాను. ఓకే గైస్, సో చూడండి, I will add a click handler to make the subscribe button open your YouTube channel link. Okay, added click handlers to both the desktop and mobile subscription buttons to me. చూడండి డెస్క్టాప్ మోడ్లో యాడ్ చేసింటే మొబైల్లో కూడా యాడ్ చేసిందంటే ఇక్కడ చూడండి ట్యాబ్ మోడ్ కావాలంటే మీ ట్యాబ్లెట్ ప్రివ్యూ కూడా ఇలా ఇచ్చుకోవచ్చు. Okay, so open your channel with okay. So next ఇప్పుడు నేను క్లిక్ చేసి చూసాను. సో ఇది క్లిక్ చేస్తే యూట్యూబ్ వరకు, కనీసం యూట్యూబ్ వరకు అయినా ఓకే బ్లాక్ అయింది. సో ఇక్కడ నుంచి వెళ్ళట్లేదు. సో నేను ఏం చేస్తా అంటే దీన్ని చూస్తాను ఉండండి.
సో కోడ్‌ని చూస్తున్నాను. ఇది యాడ్ చేసిందా లేదా అనేది చూస్తాము. Subscribe link. Okay. Okay guys. సరే ఎగ్జిట్ చేస్తా. ఇది ఎక్కడ అప్డేట్ చేసింది? ఓకే. చూడండి, one click to YouTube AI gateway అని ఇక్కడ ఉంది. సో ఇదే అప్డేట్ చేసింది. ఎందుకంటే గ్రీన్ కలర్ చూపిస్తుంది కదా! సో చూడండి ఎక్కడెక్కడ ఇది అప్డేట్ చేసింది అనేది. సో ఇది చూసారు కదా! ఈ బ్లాక్‌లో ఇది అప్డేట్ చేసింది. Okay. On click. Okay guys. ఇది చూడండి. ఈ గ్రీన్ కలర్‌లో చేంజెస్ చేసింది. Wow! Super. Let's try and see no. So చెప్పా కదా! Once you change again you need to publish it. Okay. So ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను? పబ్లిష్ చేయబోతున్నాను. ఈ బటన్ టాప్ బటనే కదా మనం చేంజెస్ చేసింది. సో పబ్లిష్ చేయబోతున్నాను. సో చూడండి అప్డేట్ అని అడుగుతుంది. సో ఫస్ట్ టైం అయితే ఇది పబ్లిష్ అని అడుగుతుంది. సెకండ్ టైం అయితే అప్డేట్ అవుతుంది. చెప్తున్నా కదా! అందుకే మీరు ఎప్పుడే కానీ అప్డేట్ అది ఎప్పుడే కానీ ఆల్ చేంజెస్ చేసిన తర్వాత పబ్లిష్ చేసుకోండి. That is the best tip I have to provide you. Okay. So let's see, I'm updating. So చూస్తున్నారు కదా! జస్ట్ 5 మినిట్స్‌లో website క్రియేట్ చేసుకొని ఒక 15 మినిట్స్‌లో ఈ వీడియో ఎంతసేపు పట్టిందండి? ఇప్పుడు అరౌండ్ 15th minute are 16th మినిట్‌లో ఉంది. సో జస్ట్ మనం 15 to 20 మినిట్స్‌లో మనం క్రియేట్ చేయబోతున్నామంటే సో ఇది ఎంత AI అనేది ఎంత అడ్వాన్స్డ్‌లో ఉందో చూడండి. సో అందుకే AI మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇది మీరు నేర్చుకోవాలంటే కాదండి. మీరు అప్డేట్ అయ్యి ఉండండి. తెలుగు వాళ్ళకి నేను తెలుగులో కంటెంట్ క్రియేట్ చేయడానికి ఒకటే ఒక కారణం, అందరూ నేర్చుకోవాలి తెలుగు వాళ్ళనేసి. తెలుగు వాళ్ళు ఏఐలో అప్డేట్ ఉండాలి అనేదే నా మెయిన్ గోల్ యాక్చువల్‌గా ఈ ఛానల్ గోల్. ఓకే. నేను అంతకు మించి ఏం అడగట్లేదు. సో జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకో, మీరు నేర్చుకోండి నాతో పాటు. ఓకే. నేను నేర్చుకొని వీడియోస్ చేస్తాను. మీరు నాతో పాటు నేర్చుకోండి. అదే కదండీ నేను అడిగేది. సో గైస్ ఇప్పుడు చూడండి. ఇంకా నేను రీలోడ్ చేయలేదు. ఇది ట్యాబ్ 1 ఓకే. రీలోడ్ చేయలేదు కాబట్టి still it is not working. So ఇప్పుడు నేను రిఫ్రెష్ చేస్తాను. ఎందుకంటే ఇది అప్డేట్ అయింది కదా! అప్డేట్ అయిన తర్వాత కదా మనకు కావాల్సింది. So let's see. So ఇది వచ్చేసి ఇక్కడ చూస్తే అప్డేట్ అయ్యింది అని వచ్చింది. సో ఇప్పుడు చూడండి. నేను ఈ ఫస్ట్ ట్యాబ్ ఇది వచ్చేసి Lovable AI. ఇది ఫస్ట్ ట్యాబ్. సో ఇప్పుడు నేను అగైన్ క్లిక్ చేస్తున్నాను చూడండి. ఓకే. జస్ట్ రీలోడ్ చేశాను. ఎందుకంటే చేంజెస్ అప్డేట్ కావాలి కదా! వావ్! చూసారా? చేంజెస్ అప్డేట్ అయ్యాయా? చూడండి నేను మీ ముందరే ఎడిట్ చేశాను. మీ ముందరే లైవ్ ఎగ్జాంపుల్‌గా క్రియేట్ చేశాను. చూడండి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయగానే ఎక్కడ వెళ్ళింది? నా ఛానల్‌లోకి వెళ్ళింది. మీకు ఈ లింక్ ఇస్తానండి. మీకు ఖచ్చితంగా డిస్క్రిప్షన్‌లో ఈ లింక్ ఇస్తాను. మీరు ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు డైరెక్ట్ కావాలంటే. లేదా నా ఛానల్‌లోకి వెళ్ళి వీడియోస్ చూసి నచ్చినాక సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ చేయండి. So guys what you tell now. So ఇప్పుడు చూడండి నేను let's see ఇది ప్రతి చోట చేంజ్ చేసింది అంటుంది. ఆ మొబైల్‌లో కూడా చేంజ్ చేసింది. మరి ఈ బటన్ కూడా చేంజ్ చేసిందో లేదో చూద్దాం.
No. చూసారా? అంటే మనం క్లియర్‌గా దానికి మెన్షన్ చేయాలి. ఎక్కడెక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉందో ప్రతి చోట చేంజ్ చేయాలంటే అది చేంజ్ చేసేది. So that's why everything is based on the prompt. మనం ఏం అడిగాము? ఫర్ this button అని అడిగాము. So for this button only it will change. So what you will tell it will do. Okay. So చూసారు కదా! సో ప్రతి ఒక్కటి మనము చేంజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎడిట్ అని ఉంది కదా! ఎడిట్ చేసిన తర్వాత ఆటోమేటిక్ సేవ్ అవుతుంది. సేవ్ కాకపోతే సేవ్ చేసుకోండి. దాని తర్వాత మీరు వెళ్ళండి. ఓకే. సో గైస్, ఇప్పుడు మీకు సో గైస్ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే ఎందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. Thanks guys, thanks for watching. Bye.
So guys, చూసారు కదా వీడియో, మీరు కూడా ట్రై చేసి మీరు ఎలాంటివి ట్రై చేశారో, మీకు ఈ రిజల్ట్ ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మంచి మంచి కామెంట్స్ అని నేను నెక్స్ట్ వీడియోలో నా వీడియోలో ప్రజెంట్ చేస్తాను. Thanks guys, thanks for watching. Subscribe my channel AI Gateway TV.